అందరికీ నమస్తే అండి. వరుసగా మూడు సార్లు ఢిల్లీ ముఖ్యమంత్రిగా అరవింద్ కేజ్రీవాల్ గారు బాధ్యతలు స్వీకరించారు. అందులో ఫస్ట్ టైం ఆయన అలయన్స్ ద్వారా, పొత్తు ద్వారా సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత లేదు లేదు సంకీర్ణ ప్రభుత్వం అయితే బాగోదు అని చెప్పి రెండు వేల పదిహేనులో మధ్యలో ప్రభుత్వాన్ని రద్దు చేసుకుని ఎన్నికలకు వెళ్ళి పూర్తి స్థాయి మెజార్టీతో ఏకపక్షంగా గెలిచి సీఎం అయ్యారు. మళ్ళీ రెండోసారి మళ్ళీ మూడోసారి రెండు వేల ఇరవైలో కూడా ఆయన సీఎం అయ్యారు. సో ఆమ్ ఆద్మీ పార్టీ గెలుపు హ్యాట్రిక్ కానప్పటికీ అరవింద్ కేజ్రీవాల్ అయితే మాత్రం మూడు సార్లు సీఎం అనేది మాత్రం మర్చిపోకూడదు. అయితే అటువంటి అరవింద్ కేజ్రీవాల్ పొలిటికల్ హిస్టరీ ఇంకా ఆల్మోస్ట్ క్లోజ్ అయినట్టే. ఒకే ఒక్క తప్పు, అవినీతికి వ్యతిరేకంగా రాజకీయాల్లోకి వచ్చి అవినీతి మీద పోరాటాలు చేసి జన్ లోక్పాల్ బిల్లు కోసం పోరాటం చేసి రాజకీయాల్లోకి వచ్చిన అరవింద్ కేజ్రీవాల్ అదే అవినీతి కేసులో ఇరుక్కొని తన పార్టీకి అవినీతి మరకలు అంటించుకొని రాజకీయ దాహం పెరిగిపోయి అధికార మదం పెరిగిపోయి తప్పుల మీద తప్పులు చేసుకు చేసుకుంటూ వెళ్ళిపోయి తను చేసిన మంచి కూడా ప్రజలు మర్చిపోయేలాగా మారిపోయారు. దాంతో అరవింద్ కేజ్రీవాల్ రాజకీయ కథ ముగిసినట్టే. ఇంకా మళ్ళీ తేరుకోవడం కష్టం. ఒకసారి బీజేపీ చేతిలోకి ఏదైనా రాష్ట్రం వెళ్ళింది అంటే, పూర్తిగా వాళ్ళ చేతిలోకి వెళ్ళింది అంటే మళ్ళీ వెనక్కి లాక్కోవడం చాలా కష్టం. అది మనం చాలా రాష్ట్రాల్లో ప్రత్యక్షంగా చూస్తున్నాం. సో ఇప్పుడు వాళ్ళ నెక్స్ట్ టార్గెట్ సేమ్ బీజేపీకి కొరకరాని కొయ్యగా మారిన మమతా బెనర్జీ గారు, అంటే పశ్చిమ బెంగాల్ రాష్ట్రం. అరవింద్ కేజ్రీవాల్ కూడా కొరకరాని కొయ్య, ఇప్పుడు అతను ఓడించారు. సేమ్ మమతా బెనర్జీ కూడా అదే పరిస్థితి. పశ్చిమ బెంగాల్లో బీజేపీ గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనే మ్యాక్సిమం ఫైట్ చేశారు, చాలా వరకు ఫైట్ చేశారు, కానీ గెలవలేకపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో దేశవ్యాప్తంగా అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ లోక్సభలో పూర్తి స్థాయి సింగిల్ పార్టీ కంప్లీట్ మ్యాజిక్ ఫిగర్తో దేశవ్యాప్తంగా రికార్డు సృష్టించింది. సో అదే ఊపుతో రెండు వేల ఇరవై ఒకటిలో పశ్చిమ బెంగాల్లో జరిగిన అసెంబ్లీలో ఖచ్చితంగా అధికారంలోకి వస్తారని భావించారు. ఎందుకంటే అప్పటికే పదిసార్లు మమత సారీ పదేళ్ళు మమతా బెనర్జీ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఇంకా ఆమెను ఓడించడం ఈజీ అనుకున్నారు, కానీ అది కుదరలా. సో ఇప్పుడు మళ్ళీ ఫోకస్ పెట్టారన్నమాట. పశ్చిమ బెంగాల్లో వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో ఎన్నికలు జరగబోతున్నాయి. దాదాపుగా పదిహేను నెలలు ఉంది ఎన్నికలకు, పన్నెండు నుంచి పదిహేను నెలలు ఉంది. ఆల్రెడీ ధర్మేంద్ర ప్రధాన్ గారు, కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు ఆల్రెడీ కామెంట్స్ చేశారు, మమతా బెనర్జీ గారిని ఓడించడం పెద్ద కష్టమేమీ కాదు, అక్కడ కూడా ఫోకస్ పెట్టామన్నట్టు ఆయన చెప్పుకొచ్చారు. సో రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఎన్నికల్లో చూసుకుంటే అక్కడ బీజేపీకి డెబ్భై ఏడు సీట్లు వచ్చాయి, టీఎంసీ పార్టీకి రెండు వేల రెండు వందల పదిహేను సీట్లు వచ్చాయి.
సో అంతకుముందు ఎన్నికల్లో బీజేపీకి అంత స్థాయిలో ఓట్లు సీట్లు లేవు. అంతకుముందు రెండు వేల పదహారులో జరిగిన ఎన్నికల్లో బీజేపీకి మూడు సీట్లే వచ్చాయి. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో బీజేపీ ఖాతా తెరవడం, సింగిల్గా ఖాతా తెరవడం అదే ఫస్ట్ టైం. మూడు సీట్లు రెండు వేల పదహారులో. రెండు వేల ఇరవై ఒకటి వచ్చేసరికి డెబ్బై ఏడు అయ్యాయి. సో రెండు వేల ఇరవై ఆరులో అధికారంలోకి ఎందుకు రాలేము అనే ఆలోచన బీజేపీ పెద్దల్లో పుట్టింది. ఈవెన్ రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఎన్నికల్లోనే అమిత్ షా గారు అయితే అక్కడే ఉన్నారు. ఎన్నికలకు రెండు నెలల ముందు నుంచి అక్కడే స్టే చేశారు, అక్కడే పూర్తి స్థాయిలో పనిచేశారు, కానీ గెలవలేకపోయారు. అయితే ఇప్పుడు పరిస్థితులు మారాయి. పశ్చిమ బెంగాల్లో కూడా రాజకీయం మారింది. అక్కడ ఒకప్పుడు వామపక్షాలు బలంగా ఉండేవి, ఇప్పుడు వామపక్షాలు లేవు. కాంగ్రెస్ బలంగా ఉండేది, ఇప్పుడు కాంగ్రెస్ లేదు. కాబట్టి అక్కడ టీఎంసీ, టీఎంసీకి ఆల్టర్నేటివ్గా బీజేపీ, ఈ రెండు పార్టీలే. కాబట్టి వరుసగా మూడుసార్లు ముఖ్యమంత్రిగా ఆమె బాధ్యత ఉన్నారు కాబట్టి, పదవిలో పదిహేను ఏళ్ళు ఉన్నారు కాబట్టి ఆటోమేటిక్గా టీఎంసీ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి, ప్లస్ బయటకు కనిపించిన హింస, దారుణాలు, చాలా వైలేషన్స్, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, అసాంఘిక కార్యకలాపాలు, విపరీతమైన డ్రగ్స్, మాఫియా అదంతా అక్కడ ఎక్కువ. బయటకు కనిపించిన చీకటి ప్రపంచం అక్కడ అక్కడ ఎక్కువ. సో దాన్ని దాని పట్ల ప్రజల్ని చైతన్యవంతుల్ని చేస్తే ఇతర రాష్ట్రాల్లో లేని చెత్త సంస్కృతి ఇక్కడ ఎందుకు, సో దాని నుంచి వెస్ట్ బెంగాల్ని బయటకు తీసుకొద్దాం అనే ప్రచారాన్ని కనుక బీజేపీ పట్టుకుంటే బీజేపీకి అవకాశాలు ఉంటాయి. సో బీజేపీ ఇప్పుడు అదే పనిలో ఉన్నదన్నమాట. సో రెండు వేల ఇరవై ఆరులో పశ్చిమ బెంగాల్ని గెలిచి దేశవ్యాప్తంగా తమకింక తిరుగులేదు, ఏ రాష్ట్రంలో అయినా సరే మాకు తిరుగులేదు అని నిరూపించుకోవాలనుకుంటున్నారు. అయితే నార్త్లో తప్ప, సారీ సౌత్లో తప్ప, మర్చి మర్చిపోయా చెప్పడం. యాక్చువల్ నితీష్ కుమార్ని కూడా బీజేపీ, సారీ నితీష్ కుమార్ కదా ఆయన ఎవరు, నవీన్ పట్నాయక్ని కూడా బీజేపీ ఓడించింది కదా. ఒడిశాలో కూడా నవీన్ పట్నాయక్ గారు వరుసగా మూడు సార్లు సీఎంగా పనిచేశారు. సో ఆ ఒడిశాలో కూడా బీజేపీకి పెద్దగా బలం లేదు. కానీ అటువంటిది మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో, ఏడు నెలల కింద జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అక్కడ ఒడిశాలో బీజేపీ అధికారంలోకి వచ్చింది. అంటే బీజేపీ వాళ్ళకి బలం లేని చోట నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పుంజుకుంటున్నారు. కొత్తగా వాళ్ళు అధికారంలోకి వచ్చే అంత బలం వస్తుందన్నమాట వాళ్ళకి. సో అందుకే ఇప్పుడు పశ్చిమ బెంగాల్ కూడా బీజేపీ కొట్టడం పెద్ద కష్టమేమీ కాదు. అది అయితే, అది కూడా సాధ్యమైతే ఆ తర్వాత బీహార్లో నితీష్ కుమార్ హవాను పక్కన పెట్టి బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉన్నప్పటికీ నితీష్ కుమార్తో పొత్తులో ఉండాల్సి వస్తుంది. బీజేపీకి సింగిల్గా మ్యాజిక్ ఫిగర్ అందుకోవట్లా. సో దాని మీద కూడా ఫోకస్ పెడతారు. ఎందుకంటే నితీష్ కుమార్ని ఎక్కువ కాలం నమ్మలేరు బీజేపీ వాళ్ళు. అతను ఎప్పుడు ఎవరి వైపు తిరుగుతాడో తెలియదు. బీహార్ ఎలక్షన్స్ కూడా మనకు చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతున్నాయి. అక్కడ కాంగ్రెస్ ఆర్జేడీ పొత్తు పెట్టుకుంటే, బీజేపీ అండ్ జేడీయూ పొత్తు పెట్టుకుంటే పోరు పోరు చాలా తీవ్రంగా ఉంటుంది. ఎందుకంటే ఆర్జేడీ అక్కడ బలంగా ఉంటుంది, లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ, ప్లస్ కాంగ్రెస్ కూడా అక్కడ బలం బాగానే ఉంటుంది. ఈ రెండు పార్టీలు ప్లస్ జేడీయూ బీజేపీ కలిస్తే మరి ఎలా ఉంటుంది అనేది అక్కడ కూడా టగ్ ఆఫ్ వార్లా ఉంటుంది అనమాట. సో అట్లా ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళు తమిళనాడు ఎలక్షన్స్, తమిళనాడులో కూడా రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్లో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. అప్పుడు తమిళనాడు మీద ఫోకస్ పెడతారు. గతంతో పోలిస్తే ఇప్పుడు తమిళనాడులో కూడా బీజేపీ బలం బాగానే ఉంది అది. సో ప్రస్తుతానికి ఓవరాల్గా బీజేపీ ఫోకస్ కాన్సన్ట్రేషన్ అంతా పశ్చిమ బెంగాల్. Thank you.